కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని సిఐటియు గుంటూరు జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. కార్మికుల హక్కులను దెబ్బతీసే విధంగా ఈ కోడ్లు ఉన్నాయని ఆరోపించింది. ప్రస్తుతం ఉన్న కార్మిక చట్టాలను బలహీనపరుస్తూ కార్మికులను యజమానుల కరుణపై వదిలేసేలా నిబంధనలు తీసుకొచ్చారని విమర్శించారు. లేబర్ కోడ్ల వల్ల పని గంటలు పెరుగుతాయని, వేతనాల్లో కోతలు పడే ప్రమాదం ఉందని తెలిపారు. కార్మికులకు గ్రాట్యుటీ, భద్రత, సామాజిక రక్షణ వంటి అంశాల్లో అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
దానికి బంధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి దీనిపైన కోరిక నెరవేర్చాలని మా డిమాండ్లతో మా వామపక్ష ఐక్యత ఉద్యమం ఇలానే ముందుకు సాగుతాయి అని మేము బలంగా ఇంకా ధర్నా చేయడానికి మా మొత్తం ఏకమవుతాం. వామపక్షాలు ఏది కేంద్ర ప్రభుత్వం ఉన్నాయి లేబర్ కోర్టు కానీ.
ప్రధానంగా మీ పట్ల నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు ప్రభుత్వానికి మీరిచ్చే సలహాలు సూచనలు.